వర్గం మల్కాజిగిరి నియోజకవర్గం. మల్కాజిగిరి ప్రజలు చూపిన ప్రేమకు, మల్కాజిగిరి ప్రజలు చూపిన సంఘీభావానికి నేను ముగ్ధున్నైపోయినా అని చెప్పి పదే పదే రాసుకోవడమే కాదు, చెప్పిన మహనీయుడు నరేంద్ర మోడీ గారు. తెల్లారే నాగర్ కర్నూలు పోయిన వారు, ఆ మరునాడు జగిత్యాలకు పోయిండ్రు. రెండు సభలలో మల్కాజిగిరి ప్రజల ఆ చైతన్యాన్ని ప్రస్తావించకుండా ఉండలేకపోయిండు. వారు ఒకటే అన్నారు, నా జీవితం ధన్యమైపోయింది, ధన్యమైపోయింది అని చెప్పి చెప్పినారు మోడీ గారు. అంతేకాదు, వారు ఇంకొక మాట కూడా చెప్పారు, మా పార్టీ పెట్టుకున్న టార్గెట్ మూడు వందల డెబ్బై, మా మిత్రపక్షాలతో కలిపి పెట్టుకున్న టార్గెట్ నాలుగు వందల పైచీలకు, అబ్కి బార్ చార్ సో పార్. ఈ టార్గెట్లో ముందు వరుసలో గెలిచే నియోజకవర్గం మల్కాజిగిరి ఉంటుందని చెప్పి వారు మాట్లాడారు. మనం చేస్తే సక్సెస్ కాదని ప్రజలు అనుకుంటే సక్సెస్ అవుతుందని చెప్పి చెప్పాను నేను. మనం చేస్తే ఓ ఇరవై శాతమో ముప్పై శాతమో విజయవంతం అవుతుండొచ్చు, కానీ ప్రజలు పట్టించుకుంటే అది వంద శాతం విజయవంతమవుతుందని చెప్పి నేను చెప్పేది. మా వాళ్ళు సోషల్ మీడియాలో పెట్టారు, మీడియాలో చెప్పారు, డివిజన్కు ఐదు వందల మంది వెయ్యి మంది రావాలని. కిలోమీటర్ పొడుగున అటుపక్క ఇటు పక్కకు వేల మంది మోదీ గారికి జేజేలు పలికినట. వారు మల్కాజిగిరిలో చౌరస్తాలో పూర్తి చేసుకొని అటువైపు పోతున్నప్పుడు కిలోమీటర్ల తరబడి కిలోమీటర్ల తరబడి ప్రజలందరూ రోడ్డుకు అటువైపు ఇటువైపు ఉండి మోడీ గారు మేమంతా మీ వెంటే అని చెప్పి జేజేలు పలుకుతున్నప్పుడు మోడీ గారు ముగ్ధులైపోయిందట. అంటే మేము అనుకున్నది ఏదో పదివేలు ఇరవై వేలు వస్తారు అనుకున్నాం, కానీ లక్షల సంఖ్యలో వచ్చి లక్షల సంఖ్యలో వచ్చి చిన్న పిల్లల్ని తల్లులు భుజాల మీద వేసుకున్నారు, తండ్రులు భుజాల మీద వేసుకున్నారు. ఆ తొక్కిసలాటలో కూడా ఎనభై సంవత్సరాల ముసలి వాళ్ళు, ఎనభై సంవత్సరాల ముసలి వాళ్ళు మోడీ గారికి దండం పెట్టుడు. ఎక్కడో కానరాని శక్తి తీసుకొచ్చి ఆ ముసలి వాళ్ళు ఎగురుతూ ఉంటే మోడీ గారు అభివాదం చేయడానికి ఒక్క చేయి సరిపోకపోతే రెండు చేతులతో అభివాదం చేసిన మోడీ గారు. నేను పక్కకే ఉన్నానని ఇట్లా అంటున్నాడు. ఒక బంగ్లా ఇప్పటికది మరి ఏం ముప్పై ఏళ్ళ కింద కట్టిందో, నలభై ఏళ్ళ కింద కట్టిందో, మూడు అంతస్తులలో ఎక్కడ కూలిపోతుందో, ఎక్కడ ఇబ్బంది అయితే చెప్పి మేము భయపడ్డాం. కానీ ఆ బిల్డింగ్ ఆ బిల్డింగ్ మీద మనుషులు చూసిన తర్వాత మోడీ గారు ఏదైనా ప్రమాదం జరగగల జర వెనుకపోండి వెనుకపోయి సరిగ్గా చేస్తాం. నేషనల్ ఛానళ్లలో సౌత్ ఇండియాలో కూడా, అందులో మరీ ముఖ్యంగా తెలంగాణ గడ్డ మీద మల్కాజిగిరి ప్రజలు చెప్ప చూపించిన తెగువ, చైతన్యం, సంఘీభావం మోడీ గారి మదిలో చిరస్థాయిగా నిలిచిపోవడమే కాదు, రేపు ఇక్కడ కూడా నార్త్ ఇండియాలో కాదు మోడీ గారి ప్రభావం, సౌత్ ఇండియాలో కూడా వారి ప్రభావం ఎంత గొప్పగా ఉందని చెప్పి నేషనల్ ఛానళ్ళు గంటల తరబడి చెప్పే స్థాయికి నా మల్కాజిగిరి ప్రజలు చైతన్యం చాటిండ్రు. వాళ్ళ ఆత్మను ఆవిష్కరించి ఇలా మోడీ గారి స్వాగతం పలికిన తీరు ఇలా మరవలేంది. ఇలా ఇవాళ మేము నిన్న మధ్యాహ్నం అనుకున్నాం, నిన్న మధ్యాహ్నము ఇవాళ సాయంత్రం అనుకున్నాం కార్యకర్తల మీటింగ్ అని. నేను కార్యకర్తల మీటింగ్ అంటే కార్యకర్తలు రారు, తెలిసిన ప్రతి ఒక్కరు వస్తారని చెప్పారు. అట్లనే ఇలా వచ్చింది. ఏ సిద్ధాంతము మాకు అక్కర్లేదు, ఏ హామీలు మాకు అక్కర్లేదు, మా ఓటు మాత్రం మోడీ గారికి, మా ఓటు మాత్రం నీకే, నీకే, నీకే అంటున్నారు వాళ్ళు. నేనన్నా గట్టెట్లా అన్నా నేను నేను ఎదురు ప్రశ్నిస్తే గట్ల గట్లనే నిర్ణయించుకున్నామని చెప్తాను వాళ్ళు. ఇంకా వాళ్ళు ఇంకొక అడుగు ముందుకేసి దేశ చరిత్రలో దేశ చరిత్రలో ఏ పార్లమెంట్లో లేనన్ని ఓట్లున్న పార్లమెంట్ కాబట్టి ఇవాళ దేశ చరిత్రలో ఎవరికి రాని మెజార్టీ కూడా మోడీ గారికి కట్టబెట్టబోతున్నది మల్కాజిగిరి అనే మాట కూడా చెప్పాడు. నిన్న నేను ఎల్బీనగర్ పోయినా నిన్న సాయంత్రం, మీరు సోషల్ మీడియా చూసి ఉంటారు. ఎల్బీనగర్ పోతే నేను మాట్లాడుతున్నప్పుడు నేను మళ్ళీ మేడ్చల్కి పోవాలి తొమ్మిదిన్నరకు, నేను ఒక పది నిమిషాలు మాట్లాడిపోతా అంటే వాళ్ళు అన్న మాట ఏంటంటే, పది నిమిషాలు అయితే పోనీయం, కనీసం ఒక నలభై నిమిషాల నుంచి వన్ అవర్ మాట్లాడవలసిందే, అప్పుడే నేను వదిలిపెడతామని చెప్పింది. నేను ఒక అర్ధగంట మాట్లాడిన తర్వాత నన్ను వదిలిపెట్టమంటే వాళ్ళ అన్న మాట ఏంటంటే, ఇంకొక పది నిమిషాలు మాట్లాడి వదిలిపెడతామని చెప్పింది. నలభై నిమిషాలు మాట్లాడిన తర్వాత నేను మళ్ళీ బయటికి రావడానికి ఒక అర్ధ గంట టైం పట్టింది. అక్కడ అర్ధ గంట టైం. వాళ్ళన్న మాట ఏంటంటే, మొన్ననే పోయిన ఎన్నికల్లోనే మిస్టేక్ జరిగింది, ఈసారి ఆ మిస్టేక్ జరగదు, ఎల్బీ నగర్ కా ఎల్బీ నగర్ అసెంబ్లీ స్థాయిలో లక్ష మెజార్టీ రేపు ఇవ్వబోతున్నామని చెప్పి వాళ్ళు మాట్లాడారు. ఇవాళ అబ్కి బార్ చార్ సౌ పార్ ఈ నినాదం ఇచ్చింది మోడీ గారు కాదు, ఈ నినాదం ఇచ్చింది భారతీయ జనతా పార్టీ కాదు, ఈ నినాదం ఇచ్చింది యావత్ తెలంగాణ, యావత్ భారత ప్రజానికం ఈ నినాదం ఇచ్చింది.
Please like, share and subscribe.